హలో అండి, welcome to all. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఎండు కారంతో గోంగూర పచ్చడి అండి. నేను ఇక్కడ ఎర్ర గోంగూర తీసుకున్నాను. చాలా బాగుంటుంది, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు దీని ప్రిపరేషన్ ఎలా ఉంటుందో చూసుకుందాము. ఇక్కడ నేను ఎర్ర గోంగూరని కడిగి ఒక బుట్టలోకి వేసుకున్నానండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకుందాము. ఇది కాస్త హీట్ అవ్వనిద్దామండి. ఇప్పుడు దీంట్లోకి నేను కొంచెం తెల్ల నువ్వులను యాడ్ చేస్తున్నాను. ఈ తెల్ల నువ్వులు అనేవి యాడ్ చేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అండ్ హెల్త్కి కూడా మంచిదండి. ఈ నువ్వుల ప్లేస్లో మీరు దోస గింజల్ని కూడా యాడ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది దోస గింజలు వేసినా కూడా. ఇక్కడ నేను నువ్వులను యాడ్ చేస్తున్నాను. ఇది మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. కలర్ అంతా చేంజ్ అయ్యేంత వరకు వీటిని బాగా వేయించుకుందాము. ఇప్పుడు చూసారు కదండి, ఇవన్నీ బాగా కలర్ చేంజ్ అయిపోయినవి, మంచిగా ఫ్రై అయిపోయినవి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాము. చూసారు కదా, ఇలా స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఇప్పుడు అదే ప్యాన్ తీసుకొని దీంట్లోకి కొంచెం ఆయిల్ యాడ్ చేస్తున్నానండి. ఇప్పుడు మనం కడిగి పక్కన పెట్టుకున్న గోంగూరని దీంట్లోకి యాడ్ చేసుకుందాము. చూసారు కదా, ఇలా మొత్తాన్ని దీంట్లోకి యాడ్ చేసుకుందాము. చూసారు కదండి, ఇలా మొత్తాన్ని దీంట్లోకి యాడ్ చేసుకుందాము. ఇప్పుడు ఇది కాస్త మగ్గనిద్దామండి. గోంగూర అనేది బాగా మగ్గనిద్దాము. కొంచెం మంట అనేది సిమ్లోనే మంట అనేది సిమ్లోనే పెట్టుకొని ఇలా గరిటెతోటి కలబెట్టుకుంటూ ఇది మగ్గనిద్దామండి. ఇది మగ్గేలోపు మనం తీసుకున్నాం కదండి నువ్వులు, అవి ఇప్పుడు దీంట్లో రోట్లో దంచుకుందాము. ఇలా దీంట్లోకి వేసుకున్నాను. ఇప్పుడు ఇది మెత్తగా కొంచెం పౌడర్ లాగా దంచుకుందామండి. దీంట్లోకి కొంచెం అటు ఇటు బాగా కొంచెం దంచుకున్న తర్వాత ఇప్పుడు మనం దీంట్లోకి ఎల్లిపాయను యాడ్ చేసుకుందామండి. చూసారు కదా, ఇలా అటు ఇటు తోకలు తీసేసి ఇలా పొట్టుతోనే యాడ్ చేసుకుంటే పచ్చడిలోకి చాలా బాగుంటుందండి. ఇలా వన్ బై వన్ యాడ్ చేసుకొని దీంట్లోకి మనం దంచేసుకుందాము. నువ్వుల పొడి ఎల్లిపాయ అంత కలిసేంత వరకు దీన్ని దంచుకుందాము. చూసారు కదా, ఇలా అన్ని అన్నిటిని యాడ్ చేసుకొని దంచుకున్నానండి. బాగా పౌడర్ లాగా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం దీన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. చూసారు కదండి, మంచిగా రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఈలోపు మన గోంగూర అనేది బాగా మగ్గిపోయిందండి. చూసారు కదా, ప్యాన్ నుండి సపరేట్ అయింది, బాగా మగ్గిపోయింది. ఇప్పుడు మనం దీన్ని రోట్లోకి యాడ్ చేసుకుందాము. మిక్సీలో అయితే మనం కొంచెం చల్లారిన తర్వాత వేసుకుంటాం కదండి. రోట్లో అయితే వేడి వేడిగా వేస్తేనే మంచిగా దనుగుతుంది అన్నమాట ఏ పచ్చడి అయినా. ఇప్పుడు మనం మొత్తం దీంట్లోకి యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు దీంట్లోకి మనం కొంచెం పసుపుని యాడ్ చేస్తున్నానండి.
ఇలా కొంచెం పసుపుని యాడ్ చేసుకుంటున్నాను. కొంచెం పసుపుని యాడ్ చేసుకొని ఇట్లా కొంచెం కచ్చపచ్చగా కొంచెం దంచుకుందామండి. ఇలా కాసేపు దంచుకున్న తర్వాత మనం తీసుకున్నాం కదండి ఎల్లిపాయ నువ్వుల పొడిని దీంట్లోకి యాడ్ చేసుకుందాము. ఈ పచ్చడి అయితే రెండు మూడు రోజుల వరకైనా అసలు ఖరాబ్ కాదండి, చాలా బాగుంటుంది. అసలు అసలు అయితే ఖరాబ్ కాదు. పిల్లలు కూడా, చిన్న పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఇప్పుడు దీన్ని కాసేపు ఇలా దంచుకున్న తర్వాత ఇప్పుడు మనం దీంట్లోకి కొంచెం కారాన్ని యాడ్ చేసుకుందామండి. ఈ నువ్వుల పొడి గోంగూర అనేది మంచిగా కలిసిపోవాలన్నమాట. ఇప్పుడు మనం దీంట్లోకి టేస్ట్కి తగ్గట్టు కారాన్ని యాడ్ చేసుకుందాము. మీ టేస్ట్కి తగ్గట్టు గోంగూర అనేది పుల్లగా ఉంటుంది కాబట్టి కొంచెం కారం అనేది కొంచెం ఎక్కువనే యాడ్ చేసుకోండి. చూసారు కదండి, ఇలా కారాన్ని మీ టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసుకోండి. గోంగూర అనేది పుల్లగా ఉంటుంది కాబట్టి కారం అనేది కొంచెం ఎక్కువనే పడుతుందండి. ఇప్పుడు దీన్ని కారం యాడ్ చేసుకొని ఇప్పుడు మంచిగా కలిసేంత వరకు బాగా దంచుకుందామండి. ఈ గోంగూరని చూసినాను కదా, ఇలా మెత్తగా దంచుకుందామండి. ఇప్పుడు దీన్ని మనం బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఏదైనా గిన్నెలోకి తీసుకోండి. మంచిగా మెత్తగా అయితే అయిపోయింది. ఇప్పుడు మీ ఇష్టం అండి, ఇది తాలింపైన పెట్టుకోవచ్చు, లేకపోతే ఇలాగైనా తినొచ్చు. దీంట్లోకి పచ్చి ఉల్లిగడ్డ వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు నేనైతే తాలింపు పెట్టుకుంటున్నాను. ఇప్పుడు చిన్న కళాయికి తీసుకొని దాంట్లోకి కొంచెం సరిపడా ఆయిల్ వేసుకుందాము. ఇప్పుడు దీంట్లోకి కొంచెం జీలకర్ర, కొన్ని ఆవాలు యాడ్ చేసుకుందాము. రెండు ఎండుమిర్చిని యాడ్ చేస్తున్నానండి. ఇవి కొంచెం కలర్ ఎండుమిర్చి అనేది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం దీంట్లోకి పసుపు యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఇప్పుడు దీంట్లోకి కొంచెం కరివేపాకుని యాడ్ చేస్తున్నానండి. గుప్పడంత కరివేపాకుని యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ ఈ తాలింపును అనేది మనం తీసుకున్న పచ్చడిలోకి ట్రాన్స్ఫర్ చేసుకుందామండి. చూసారు కదా, టేస్టీ టేస్టీ గోంగూర పచ్చడి అయితే రెడీ అయిపోయినట్టే. చాలా బాగుంటుందండి. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. వీడియో మాత్రం నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you all.